శ్రీకర్ చెన్నై నుంచి ఆఫీస్ పని పూర్తి చేసుకుని ఇంటికి వస్తాడు. అప్పుడు అవని పరిగెత్తుకుంటూ శ్రీకర్ దగ్గరకు వెళ్ళి శ్రీకర్ని హగ్ చేసుకుంటుంది. ఏమైంది అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నీకోసం అమ్మ వాళ్ళు కంగారు పడి నాకు ఫోన్ చేశారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెన్నై వెళ్ళిన తర్వాత ఇక్కడ పెద్ద పనే జరిగిపోయిందిరా, ఆ విషయం ఏంటో నీకు తెలిస్తే నువ్వు ఉరి వేసుకుంటావు అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏం జరిగిందో ముందు చెప్పండి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఆ విషయం ఏంటో తెలిస్తే ఊరేసుకుంటావని చెప్తున్నాం కదా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అసలు ఏం జరిగిందో ముందు చెప్పండి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే అప్పుడు నిహారిక అసలు ఏం జరిగిందంటే అని శ్రీకర్కి చెప్పబోతూ ఉంటే, నువ్వు ఆగుతావా, ఏం జరిగిందో నా బావకు నేను మొత్తం చెప్తాను, మీరేం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అవని నిహారికకు చెప్తూ ఉంటుంది. గండం మింగేవాడికి పిండం లెక్క అన్నట్టు అది చెప్పేవన్నీ అబద్ధాలురా, నువ్వు దాని మాటలు నమ్మకు అని వసంత శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.